ఉపనిషత్ దర్శిని ముప్పై ఎనిమిది ఏ మాండూకోపనిషత్తు తరువాయి భాగం. స్వప్నావస్థ. ప్రపంచంలో అనుభవానికి వచ్చే రెండో అవస్థ స్వప్నావస్థ. ఈ స్థితిలో ఆత్మ తైజస్సుడు అనిపించుకుంటాడు. తైజస్సు అంటే తేజస్సును పొందే స్థితి. ఓంకారంలోని రెండో పాదమైన ఉకారం స్వప్నావస్థని ఆధారంగా చేసుకొని తైజస్సుడవుతాడు. ఆ మా లా మధ్య ఉండటం వల్ల ఉకారానికి గొప్పతనం వచ్చింది. ఉకారానికి తేజస్సు సామ్యం అవుతుంది. ఈ స్వప్నావస్థలో మనసు క్రియాత్మకంగా ఉన్న ఇంద్రియాలకు విశ్రాంతి దొరుకుతుంది. జాగ్రత్తావస్థలో నెరవేరిన కోరికలు తీరడం వల్ల మనస్సుకి తృప్తి, నిద్ర వల్ల కలిగిన విశ్రాంతితో ఇంద్రియాలకు తుష్టి పుష్టి కలుగుతుంది. ప్రణవోపాసన అనగా ప్రాణ విద్య లేదా యోగ విద్య తెలుసుకున్న వాళ్ళు అనుష్ఠానం చేసే వేళ ఉకార ఉత్పత్తిని గ్రహించగలుగుతారు. వాయువు యొక్క ఊర్ధ్వగమనంలో కపాది దోషాలు కరుగుతాయి. ఉకార ఉచ్చారణ స్థానం నుండి గాలి కింది దశలో త్రోయబడినప్పుడు ఆ కరిగిన కపాది దోషాలు జఠరాశయంలోకి చేరుతాయి. అక్కడ అవి జీర్ణమై శుద్ధమైన శుక్లవృద్ధికి కారణమవుతుంది. దీనివల్ల దేహానికి పుష్టి, మనసుకు ఉత్సాహం లభిస్తాయి. ఈ మర్మాన్ని గ్రహించి ఓంకారాన్ని ఉపాసించిన వాడు నిశ్చయంగా జ్ఞానాన్ని పెంపొందించుకొని సుఖదుఖాలకు అతీతంగా ఉంటాడు. అట్టి జ్ఞాని యొక్క వంశంలో బ్రహ్మజ్ఞాని కానివాడు జన్మించడు. అజ్ఞానులైన పిల్లలు అసలే పుట్టరు. సుషుప్తి. మూడవ అవస్థ అయిన సుషుప్తి స్థితిలో జీవాత్మ అస్తిత్వం మాత్రమే ఉంటుంది. ప్రాణము యొక్క సహజ క్రియకు మాత్రమే అది పరిమితం. మనస్సు తన కార్యకలాపాలను పూర్తిగా కట్టిపెట్టి తన మూలచేతనమైన జీవాత్మలో ఐక్యమై విశ్రాంతి తీసుకుంటుంది. అదేవిధంగా ప్రాణాపాసనలో నిర్వికల్ప సమాధి అనే స్థితిలో వాయువు ద్వారా ఉత్పత్తి అయ్యే శబ్దం ఉండదు. మనస్సు ప్రాణం కలిసి ఆత్మలో లీనమైపోతాయి. ఉమ్ అనే శబ్దాన్ని ఉచ్చరించగలిగే వేళ గాలి బయటకు రాకుండా దేహంలోనే కలిసిపోతుంది. అందుకే ఈ సుషుప్త స్థితిని మకారంతో పోల్చారు. సశేషం.